చూసారా, రోడ్డు అంతా గోతులు పడిపోయిందండి వర్షాలకి. రాత్రులు అయితే ఈ రోడ్లో ప్రయాణం చాలా కష్టం కూడాను. అదిగోండి చూసారా, లారీలు ఎక్కలేక దిగలేక ఇలా ఆగిపోతున్నాయండి ఘాటీ రోడ్డు ఇలా తిరగబడిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి.
ఒరిస్సాలోని సవక పొలాల కోసం మరోసారి ప్రయాణం అనే వీడియోకి కొనసాగింపుగా ఇది రెండో భాగం అండి. మీ ఇంతకు ముందు వీడియోలో rajamundry నుంచి మారేడుమిల్లి వరకు చూపించడం జరిగిందండి. మారేడుమిల్లి నుంచి ఒరిస్సా చేరుకునే వరకు ఘాటీ రోడ్డులో ప్రయాణం ఎంత ప్రమాదకరంగా ఉందో తెలియజేస్తూ ఈ వీడియో కొనసాగుతుందండి.
ghatroad ప్రారంభమైందండి. మారేడుమిల్లి దాటేసాం. ghatroad చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. వెహికల్స్ అవి వస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఇక్కడ చూసుకుని మనం ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదివరకు మేము వచ్చినప్పుడు అయితే ఒక బస్సు అయితే వెనక్కి వచ్చేసింది కూడాను. నైట్ టైము హైట్ ఎక్కలేక. అది కూడా చూసారా, లారీలు ఎక్కలేక దిగలేక ఇలా ఆగిపోతున్నాయండి ఘాటీ రోడ్లో. మారేడుమిల్లి నుంచి ఇలా మనం చింతూరు వెళ్ళే దారిలో చాలా ప్రమాదకరమైన రోడ్డు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇక్కడ చాలా ఒకసారి హఠాత్తుగా ఎత్తు పల్లాల రోడ్డు అండి ఇది. కార్లు లారీలు మొరాయిస్తాయి ఇక్కడ ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కలేక. చూడు ఇక్కడ పెద్ద ఘాటి వస్తుంది చూడండి, ఇదిగో ఎంత హైట్ ఉందో. ఒకసారి సడన్గా ఎక్కాలి మనం. అదిగో కష్టంగానే ఉంది car కూడా. అది అదిగో హఠాత్తుగా మలుపులు, రోడ్డు అంతా చాలా డేంజరస్ కర్వ్స్ ఉన్నాయండి ఇక్కడ ఈ రోడ్లో. ఇదిగో లారీలో ఓనర్లు, లారీ వాళ్ళు దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే లారీలు వాళ్ళు ఇక్కడే ఆపుతున్నారు. వీళ్ళు ఇక్కడే వంటలు చేసుకుని ఇక్కడ ఆపుకుంటున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. అలా చేస్తున్నావా? చూసారా, రోడ్డు అంతా గోతులు పడిపోయిందండి వర్షాలకి. ఎంత పెద్ద పెద్ద గోతులు ఉన్నాయో, అంత ఘాటి చాలా ప్రమాదకరంగా ఉందండి. రాత్రులు అయితే ఈ రోడ్లో ప్రయాణం చాలా కష్టం కూడాను. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ ఘాటీ రోడ్డు అంతా మీకు చూపించుదామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. కొత్తగా వచ్చే వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియోలో మీకు ఈ రోడ్డు అంత వివరంగా చూపిస్తున్నాను. అమృతధార వాటర్ ఫాల్స్ అనేది అమృతధార జలపాతం. ఇదిగోండి, ఇది చింతూరు రోడ్డు. మనం చింతూరు ఒరిస్సా ఇంక ఇదే రోడ్డు. ఇక్కడి చేతి రోడ్డు చాలా బాగుంటుంది.
మారేడుమిల్లి ఘాటీ దాటామండి. అటవీ ప్రాంతం ఇది. ఈ అడవి చూస్తాక చాలా బాగుంది. ఇదిగోండి, లోపల నుంచి అడవి కోళ్ళు కోస్తున్నాయి, పక్షులు అరుస్తున్నాయి. ఈ అడవి అయితే ఇక్కడ చాలా బాగుందండి. ప్రకృతి దృశ్యం వినిపిస్తుందో లేదో మరి మీకు చూపిద్దామని చెప్పి తీస్తున్నాను. వాతావరణం కూడా కొంచెం చల్లబడింది. అదిగోండి అడవి, ఇక్కడ ఆగా ప్రకృతి బాగుందని. సోకిలేరు వ్యూ పాయింట్ అంటే ఇది. అదిగోండి, ఒక పెద్ద కొండ బండ, ఆ బండ మీద చెట్లు, రాతి బండ. ఇదిగోండి ఇక్కడ ఉంది సోకిలేరు వ్యూ పాయింట్. అందరు ఇక్కడ వచ్చి చూస్తున్నారు. ఓకే, మనకైతే టైం లేదు, వెళ్దాం. సెలయేరు. ఒరిస్సా వెళ్తున్నామండి. మీతో చిన్న విషయం మాట్లాడదామని ఈ వీడియో తయారు చేస్తున్నాను. సీను నేను దగ్గర దగ్గరగా ఒక నలభై ఐదు యాభై సంవత్సరాలు బట్టి మీ ఇద్దరు స్నేహితులు అండి. మా మా పిల్లలు చంటి పిల్లలప్పటి నుంచి కూడా సీనుకి తెలుసు. అలాగే సీను నేను ఒకే ఊర్లో ఉండేవాళ్ళని. మేము వ్యవసాయం చేసే రోజుల్లో ఒకళ్ళ పొలం ఒకళ్ళు వెళ్ళి ఇలాగా వర్క్లో కానీ ఏదైనా పని చేసుకున్నప్పుడు కూడా బదలకానివారు. అలాగా అతను ఒక రోజు మా పొలంలో పని చేస్తే నేను ఇంకో రోజున వెళ్ళి సీను దగ్గర అలాగ పని చేసేవాడిని. అలాగే ఇంకా కొంతమంది స్నేహితులు అలా చేసుకునేవాళ్ళం. ఒకళ్ళ పొలాల్లో ఒకళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేసుకునేవాళ్ళం కూలీలు దొరకనప్పుడు గట్రాను. ఆ అనుభవాలన్నీ కూడా మా ఇద్దరికీ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు అప్పటి నుంచి మా స్నేహం అలాగే కొనసాగుతుందండి. ఒరిస్సా ప్రయాణంలో ప్రతిసారి సీను అయితే నాకు తోడు ఉన్నాడండి. ఎందుకు చెప్తున్నానంటే మాతో పాటు ఇంకా కలిసి సీను నేను ఉండగానే ఇంకొక వేరే వాళ్ళు కూడా వచ్చి మాతోటి journey చేశారు. మేము ఎక్కడ ఎవరితోటి ఏమి ఇబ్బంది పడలేదు. కానీ కొన్నిసార్లు మాత్రం సీను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేవాడు. నాకు వీలు తన పనులన్నీ పక్కన పెట్టుకుని మా ఇద్దరికున్న స్నేహాన్ని గుర్తుంచుకుని ఎప్పుడు రమ్మన్నా నాకు హెల్ప్ చేసేవాడు అతను. అలాగే మా ఇద్దరికి కూడా అలాగే bonding ఉందండి. ఎప్పుడు మేము ఒకళ్ళ వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడలేదు.
సీను ఇలాగా పొలం చూస్తాకి వెళ్దాం రమ్మని చెప్తే పాపం అతను తన పనులు కూడా కొన్ని పక్కన పెట్టుకుని నా కోసం త్యాగం చేసి వస్తున్నాడు. ఇదేనండి మారేడుమిల్లి నుంచి వస్తూ చింతూరు వచ్చాక ఎంటర్ అయ్యాక ఇలా తిరగాలండి ఒరిస్సాకి. ఇదేనండి ఒరిస్సా రోడ్డు. ఇక్కడ నుంచి ఒరిస్సా రోడ్డు ప్రారంభమవుతుందండి. చెక్ పోస్ట్ అయితే, border చెక్ పోస్ట్ అయితే ఇంకా చాలా దూరం వెళ్ళాలండి. అక్కడ ఉంది border చెక్ పోస్ట్. అలా సీను నేను చాలాసార్లు ఇంతకు ముందు కూడా మేము ఐదారు సంవత్సరాల క్రితం సాలూరు ఆ చుట్టుపక్కల అప్పుడు కూడా ఒరిస్సా ఒకసారి వచ్చామండి. విజయనగరం దగ్గర సాలూరు, పాచిపెంట, కురుపాం, పార్వతీపురం ఇవన్నీ కూడా తిరిగేవాడిని అప్పుడు కూడా. అయితే అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోలేదు, అన్ని వీడియోలు ఇది మామూలు ఫోటోలు వీడియోలు తీసుకున్నాను కానీ నేను అంత మెమొరీగా ఇప్పుడు అయితే లేవండి ఫోటో అవి. నా ఫోన్లో మెమొరీ ఫుల్ అయిపోవడంతో గతంలో అన్నీ తీసేసాం. అయితే అప్పుడు కూడా మేము ఒకసారి ఒరిస్సా వచ్చామండి. ఓ రోజు వచ్చి మొత్తం తిరిగి ఎందుకో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం ఏదో కారణంతో గుర్తులేదు సరిగా. నా ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చామండి. అయితే ఇప్పుడు చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. చాలా thanks అండి మీ అందరికీ. నా వీడియోలు మీ అందరికీ నచ్చుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ప్రయాణం చేస్తూ నేను చూసిన ప్రదేశాలు, విషయాలు మీకు తెలియజేయాలని ఈ వీడియోలు చేస్తున్నానండి. అలాగే కొంతమంది నన్ను పొలాలు కావాలి మీరు ఇప్పించండి అలాగా అని అడుగుతున్నారు. మీ ద్వారా ఒక ఛానల్ మాకు దొరికిందని అడుగుతున్నారు. మీ అందరికీ నాకు ధన్యవాదాలండి. మీకు తప్పనిసరిగా నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఎప్పటికప్పుడు నాకు తెలిసిన వరకు నేను అందిస్తూనే ఉంటానండి. అలాగే చాలామంది మాతో ప్రయాణం చేయాలని, మాతో పాటు కలిసి రావాలని, ఇలాగ కారులో journey చేయాలని చాలామంది అడుగుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అలా అడుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. కానీ అది ఇప్పుడు కుదిరేలాగా కనపడతలేదండి. ఎంచేతంటే మాతోటి వేరే వాళ్ళు ట్రావెల్ చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని ఆలోచించే మనుషులు మేము. ఎంచేతంటే మేము ఎక్కడ ఆగుతాము, ఎక్కడ వంట చేస్తాము, ఎక్కడ తింటాము, ఎప్పుడు బయలుదేరుతాము మాకే తెలీదు. స్లోగా వెళ్తాం, ఒకసారి ఫాస్ట్గా వెళ్తాం. మేము వెళ్ళాలనుకుంటే తొందరగా వెళ్ళిపోతాం, లేదంటే నిదానంగా వెళ్తాం. మరి వేరే వాళ్ళు అయితే ఇబ్బంది పడతారు కదండి ఇలాగ కారులో. మనసు అదే bonding ఉన్న వ్యక్తులు ప్రయాణం చేస్తే బాగుంటుంది. అయినా అవకాశం ఇచ్చినప్పుడు తప్పకుండా నేను మీకు తెలియజేస్తానండి. ప్రస్తుతానికైతే ఎవరు అన్యత భావించవద్దండి. మీరు ప్రయాణం చేయాలనుకుంటే మేము తప్పనిసరిగా మీరు కూడా మీ సొంత వెహికల్ తీసుకుని ఇవన్నీ తిరిగి రావచ్చండి, పర్వాలేదు. నాకు తెలిసిన వరకు మీకు ఫోన్లో అందుబాటులో ఉంటాను. నా నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. నేను ఎప్పటికప్పుడు ఏమన్నా చెప్పాలనుకుంటే మీకు నా ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూనే ఉంటానండి. ఒరిస్సాలో భూములు కొనే వాళ్ళందరికీ కూడా నాకు తెలిసిన విషయాలు మీకు ఎప్పటికప్పుడు చెప్తానే ఉంటానండి. మీరు డాక్యుమెంట్ అయితే కరెక్ట్గా చూసుకోవాలండి. ఎక్కడైనా సరే, ఒరిస్సాని కాదు, ఆంధ్రాని కాదు, హైదరాబాద్ కాదు, ఎక్కడైనా సరే అండి, ఎప్పుడు కూడా ముందు డాక్యుమెంట్ కరెక్ట్గా ఉంటే మనం ఎవరికి ఎవరిని హెల్ప్ చేయమని అడగక్కర్లేదండి. ఎవరు అదే ఎవరికి మనం భయపడాల్సిన పని లేదు. మన డాక్యుమెంట్ కరెక్ట్గా ఉండాలి. మనం వాళ్ళు చూపించిన డాక్యుమెంట్స్ మనం ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ని పెట్టుకుని లాయర్ ఒపీనియన్ అయితే తీసుకోవాలండి ఎప్పుడు కూడా. అలాగే పొలం మనం కొనాలనుకున్నప్పుడు ఆ పొలం సరిహద్దులను చూసుకోవాలండి. కరెక్ట్గా సరిహద్దులు చూసుకోవాలి, పక్క రైతుల్ని పరిచయం చేసుకోవాలి. మనం ఏ పొలం అయితే కొనటానికి ఫిక్స్ అయ్యామో ఆ పక్క రైతులు ఎవరు, ఏంటి, ఎవరున్నారని తెలుసుకోవాలి. వీలైతే వాళ్ళతో మాట్లాడాలి. అలాగే మనం పొలం కొని వదిలేయటం కాకుండా నా సలహా ఏంటంటే మీరు ఆ పొలం చుట్టూరు ఫెన్సింగ్ వేసుకుంటే మంచిదండి. పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవాలి, ఆ పొలాన్ని సంరక్షించుకోవాలి. వీలైతే ఏదన్నా మొక్కలు కానీ, ఏదో జామాయిలు కానీ, లేకపోతే పామాయిలు కానీ, సుబాబులు కానీ, అటువంటి ఫల వృక్షాలు, మామిడి తోట కానీ ఏదైనా వేసుకోండి. చుట్టూ ఫెన్సింగ్ కట్టించుకోండి. మీరు రెగ్యులర్గా వచ్చినా రాకపోయినా పెద్దగా ఇబ్బంది ఉండదు. అదండి నా సలహా. అయితే అది ఎంతవరకు సాధ్యం అది ఆ పొలం యొక్క పొలం యొక్క తీరుని బట్టి ఉంటుంది అన్నది. అది ఫెన్సింగ్ వేయించడానికి కుదిరిదా కుదరదా ఇవన్నీ ఉంటాయండి, చూసుకుని చేసుకోవాలి ఏదైనా సరే. అలాగే పొలం మనం ఆంధ్ర నుంచి ఒరిస్సా వెళ్ళే పొలం మనకి దారి కూడా బాగుండాలండి. మించేతను మెయిన్ రోడ్ యాక్సెస్ ఉండాలండి. మనం ఎప్పుడూ వస్తాం, నెలకు రెండు నెలలకు వస్తాం. వచ్చినామంటే డైరెక్ట్గా మన పొలంలోకి మనం వెళ్ళటానికి అవకాశం ఉండాలి. అటువంటి పొలాలు కొనుక్కుంటే మంచిదండి. అంతే తప్ప మళ్ళా వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ పొలంలోంచి నడిచి వెళ్ళి వాళ్ళ పంట ఉంది ఇప్పుడు వెళ్ళొద్దు, ఇలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుని ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇదండి ఆంధ్ర ఒరిస్సా border అండి, సీలేరు నది అండి ఇది. ఈ బ్రిడ్జి చివరన ఉందో చూసారా, కనిపిస్తుంది మీకు చెక్ పోస్ట్. ఇది ఒరిస్సా పోలీసులు చెక్ పోస్ట్ అండి ఇది. ఈ బ్రిడ్జి దాటేస్తే మనం ఒరిస్సాలోకి ప్రవేశించినట్టు అండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే తెలుగు బోర్డులు మనకైతే ఏం కనిపించవండి, అన్ని ఒరియాలోనే ఇంగ్లీష్లోనే ఉంటాయండి. ఇదండి కనిపిస్తుంది కదా సీలేరు, ఇదండి ఈ చెక్ పోస్ట్ అయితే ఇదండి. ఇక్కడ ఈ చెక్ పోస్ట్ దాటి అంటే మనం ఒరిస్సాలో ప్రవేశించినట్టే. ఇది మోటు అండి, ఇటు వెళ్తే మోటు అంట, ఇలా రైట్కి వెళ్తే malakanagiri. మనం రైట్కి వెళ్ళిపోతామండి. మోటు వెళ్ళాలంటే ఇలా లెఫ్ట్కి వెళ్ళాలంటే, లెఫ్ట్కి ఇక్కడ నుంచి మోటు లెఫ్ట్కి వెళ్ళిపోతే మోటు వెళ్ళిపోతుంది అంట అండి. ఓకే, ఇదండి ఒరిస్సాలో ప్రవేశించాం మనం, malakanagiri వైపు తిరిగాం. అది అదే అండి, ఇలా రైట్కి వెళ్ళిపోతే మనం malakanagiri, ఒరిస్సాలోనే malakanagiri వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఈ ఒరిస్సాలో ప్రవేశించేసామండి. ఇదిగోండి welcome to odisha, odisha board ఇది, కలిమెల malakanagiri. చాలామంది ఒరిస్సా వెళ్ళి పొలం కొంటున్నామంటే కొంతమంది కామెంట్లు పెడుతున్నారండి. ఆంధ్ర అయిపోయింది, తెలంగాణ అయిపోయింది, చాలా మద్రాసు అయిపోయింది, ఒరిస్సా మీద పడ్డారా అంటున్నారు. ఎవరు పడ్డారు, ఏం చేశారు, ఎందుకంటే అటువంటి కామెంట్స్ పెడతారు? మీకు పొలం కొనే ఉద్దేశం ఉంటే మీరు కూడా కొనుక్కోండి, మీకు అవకాశం ఉన్న చోట. మాకు వ్యవసాయం అంటే ఇష్టం, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చాం, రైతు బిడ్డలం. ఒకప్పుడు ఉండేవి మాకు పొలాలు, మాకు ఏదో పొలం ఉంది పెద్ద పెద్ద నేను భూస్వామిని అనుకుంటారు. దయచేసి అలాంటి అభిప్రాయం తీసి పక్కనట్టండి. నాకు ఎక్కడ ఒక్క సెంటు భూమి లేదండి ఈ రోజు వరకు కూడా. మేము గతంలో ఉండి మాకు వ్యాపారాలు చేసి పోగొట్టుకున్నాం. కాలక్రమేణా మాకు ఏదో కాస్తంత మా పిల్లలు చదువుకుని వృద్ధిలోకి రాబట్టి కష్టపడి చదువుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏదైనా పొలం కొనుక్కోవాలని నా కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. గతంలో మేము మాకు భూములు ఉండేవి, అవన్నీ ఇప్పుడైతే ఏమీ లేవు. నా రెక్కల కష్టం మీద నేను నా పిల్లల్ని చదివించుకుని మేము ఒక స్టేజ్కు ఇప్పుడిప్పుడే వస్తున్నామండి. కాబట్టి ఒక పొలం కొనుక్కుని ఆ పొలంలో కొద్దిగా ఎంత వీలైతే అంత కొనుక్కుని ఆ పొలంలో చిన్న పాక వేసుకుని ఆ పాకలో ఉందామని నా కోరిక అండి. అక్కడే పంటలు పండించుకుని న్యాచురల్గా ఎరువులు పురుగు మందులు లేకుండా పంటలు పండించుకుని ఒక చెరువు తవ్వుకుని ఒక నాలుగు పాడి గేదెలు పెట్టుకుని అక్కడే జీవనం కొనసాగించాలనేది నా ఆలోచన అండి. దారిలో car బోల్తా కొట్టింది, అటు చూపించు ఒకసారి. ఇలా మాట్లాడుతున్నాను చూసారు, అక్కడ ఒక car ఒకటి బోల్తా పడి ఉందండి. ఈ ఒరిస్సా ప్రయాణంలో మరి ఏం జరిగిందో ఏంటో, లోడు తోటి వెళ్తున్న బండి ఇలా తిరగబడిపోయింది. మీతో మాట్లాడుతుండగా నా దృశ్యం కనిపిస్తే దయచేసి అలాంటి అభిప్రాయం తీసి పక్కనట్టండి. మీకు ఆంధ్ర, తెలంగాణ, చెన్నై అంటే ఏంటి అండి బాబు, ఎంత నా ఒక్కడ వల్ల అయితే కాదు కదా, ఉంటారు ఎవరో. మరి ఎవరికి ఎటువంటి అనుభవం కలిగిందో నాకైతే తెలియదు కదా. అలాంటి కామెంట్లు ఏదో మొత్తం ఇవన్నీ నేను ఒక్కడనే ఏమి దోసేసి దాసేసుకోలేదండి బాబు. దయచేసి అటువంటి కామెంట్లు అయితే పెట్టకండి. నేను ఎలా బతికానో ఏంటన్నది నాకు తెలుసు, నా గురించి తెలిసిన వాళ్ళు తెలుసు. నేను అలాంటి మనిషిని కాదండి. దయచేసి అటువంటి కామెంట్స్ పెట్టకండి. పొలం కొనుక్కుంటేనే అక్కడ వాళ్ళని దోచుకున్నట్టు కాదని ఒరిస్సా ప్రజలను దోచుకున్నట్టు దాచుకున్నట్టు అవ్వదండి. మనలాంటి వాళ్ళు ఎల్లబట్టే ఒరిస్సా ప్రజలకి ఆ భూములకి మంచి రేట్లు వస్తున్నాయి. అదండి నా ఉద్దేశం. దీనివల్ల వాళ్ళకి ఉపకారమే, మనకి ఉపకారమే. మనం ఏం చేస్తున్నప్పుడు ఈరోజు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ పొలాలు కొని వ్యవసాయం చేసుకునేంత అవకాశం కనపడతలేదు. విపరీతంగా ఉన్నాయి ధరలు. ఆంధ్రాలో ఏ పక్క వెళ్ళినా వెస్ట్ గోదావరి తీసుకోండి, ఈస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఎక్కడైనా చూసుకోండి, కనీసం యాభై లక్షలు పెడితేనే కానీ మీకు ఈ రోజుల్లో ఎక్కడ పొలం దొరకట్లేదు. ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి, తక్కువ రేట్లలో ఉన్నాయంటున్నారు. నెల్లూరు, ఉదయగిరి, లేకపోతే ప్రకాశం జిల్లా అలాంటి చోట కొన్ని ఉన్నాయంటున్నారు. మరి ఎంతవరకు ఏంటన్నది చూసుకోవాలండి, చూసుకుని కొనుక్కోండి మీరు కూడా, తప్పే ఉంది. అది ఇప్పుడు ఒరిస్సా వెళ్ళినంతలోనే అది దోపిడీ అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించి పెట్టండి దయచేసి. అటువంటి కామెంట్స్ దయచేసి మీరు కూడా మనసులోకి అటువంటి భావాన్ని రానివ్వకండి. కొంచెం పొలం కొనుక్కుని వ్యవసాయం చేసుకుంటే తప్పు కాదండి. నాలాంటి వాడు ఇప్పుడు ఆంధ్రాలో పొలం కొనాలంటే కనీసం యాభై లక్షలు పెట్టాలండి. యాభై లక్షలు పెడితే ఒక ఎకరం పొలం కూడా వచ్చేటట్టుగా కనపడతలేదు. ఆ ఒక ఎకరం పొలం కోసం మళ్ళీ బోర్ వేయాలంటే ఎంత కష్టం అవుద్ది మీరు కూడా ఆలోచించండి. ఒక ఎకరం పొలానికి బోరింగ్ వేయాలి, సర్వీస్ తీసుకోవాలి, వ్యవసాయం చేయాలంటే ఏం పండుద్ది, ఏం పండించగలం, దాని మీద ఒక ఎకరంలో వచ్చే ఆదాయంతో మనం ఎలా బతకాలి, ఇలాంటివన్నీ ఆలోచించుకోవాలండి. ఒక కనీసం వ్యవసాయం అంటే పది ఎకరాలు ఉండొచ్చు, తప్పు లేదండి. పది ఎకరాలు ఉంటేనే కానీ ఈ రోజుల్లో బతకడం కష్టం అండి. మమ్మల్ని పొలం కొనే వాళ్ళని ఎన్ని రకాలుగా కామెంట్ చేస్తారు, మరి మీరు కూడా వ్యాపారాలు చేస్తూ ఉండి ఉంటారు కదా కామెంట్లు పెట్టేవాళ్ళు. ఉద్యోగాలు ఏమిటి మీకు మంచి మంచి ఉద్యోగాలు మంచి మంచి పొజిషన్లు ఉండి ఉంటారు, మీకు అటువంటి అవకాశం ఉంది. మరి అవకాశం లేని వాళ్ళు వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు వ్యవసాయం చేయడానికి ఎదురు చూస్తారు. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిందండి. malakanagiri రోడ్లో ఉన్నాం, గట్టిగానే పడుతుంది వర్షం, చూస్తున్నారు కదా. అదే కలిమెలండి ఇది. malakanagiri కి చేరుకునే దారిలో ఇది ఒక కొంచెం టౌన్ లాగానే ఉందండి. మేజరు పంచాయతీ అయ్యి ఉండొచ్చు మేబీ. కలిమెలండి ఇది, కొంచెం పెద్దది టౌన్ లాగా ఉంది ఇది.
అదండి ఒరిస్సాలోని సవకపొలాల అన్వేషణలో మాకు ఎదురైన ఎత్తుపల్లాలు, ఎదురైన అనుభవాలన్నీ నా ఈ వీడియోలో మీకు సమగ్రంగా చూపించానని భావిస్తున్నానండి. ఒరిస్సా ప్రయాణం చేసి కారులో వచ్చేవారు ఎవరైనా సరే తోడు లేకుండా ప్రయాణం చేయడం అంత మంచిది కాదని మారేడుమిల్లి దగ్గర ఘాటీలు కొంచెం ప్రమాదకరంగానే ఉన్నాయి, అది చూసుకుని ప్రయాణం చేయండి. మేమైతే ఒరిస్సా చేరుకున్నాం, మా రోజువారీ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యామండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.